మూడు ఇంపార్టెంట్ రీజన్స్ మనకి తెలియాల్సి ప్రజలు కూడా తెలియాలి ఏమంటే మనకి ఒరిజినల్ గా పుట్టుకతో బ్యాక్టీరియా వస్తాయి బాడీలో ఆహారం నుంచి ఆహారం తింది కదా ఆహారం లేకుండా బ్యాక్టీరియా పుట్టుకుతో ఎలాగంటే మదర్ నుంచి డెలివరీలో వచ్చేస్తుంది అంటే మన తొలి జీవి బ్యాక్టీరియా అని చెప్పొచ్చా అంటే తొలి జీవి అని కాదు మనం పుట్టినప్పుడు మన కడుపులో స్టెరైల్గా ఉండవు బ్యాక్టీరియా ఉంటాయి ఎందుకు అంటే ఈ ఒకటి మన మదర్ ప్లస్ ఉంటుంది కదా లోపల బర్త్ అవుట్ ప్లస్ అలా కొంతవరకు బ్యాక్టీరియా వెళ్ళిపోతాయి అంటే ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్ అని ఉంటుంది దానిలో బ్యాక్టీరియా అదేవిధంగా బర్త్ కెనాల్ నుంచి పాస్ అయినప్పుడు బేబీ బ్యాక్టీరియా కొన్ని మింగేస్తాయి మదర్ బేబీ దానికే మేము రిసెర్చ్ చాలా రీసెర్చ్ జరిగింది దీని గురించి ఏం కనుక్కున్నామంటే మనకి సపోజ్ బేబీ బార్న్ న్ నేచురల్ న్యాచురల్ న్యాచురల్ బర్త్ యాంటీబయాటిక్స్ వాడలేదు సిక్స్ మంత్స్ మదర్స్ మిల్క్ ఇచ్చామనుకోండి మదర్స్ మిల్క్ సిక్స్ మంత్స్ వాడితే మంచి బ్యాక్టీరియా ఉంటాయి పుట్టుకుతోటి సిక్స్ మంత్స్ తర్వాత మంచి బ్యాక్టీరియా అదే కాకుండా ఈ సిజేరియన్ డెలివరీ చేసి బ్రెస్ట్ మిల్క్ ఇవ్వకపోతే యాంటీబయాటిక్స్ ఫస్ట్ సిక్స్ మంత్స్లో వాడితే చిల్డ్రన్లో బ్యాక్టీరియా మార్పుడు వచ్చేస్తాయి చెడ్డ బ్యాక్టీరియా ఉంటాయి సో పుట్టుకతోటి వీఆర్ స్టార్టింగ్ విత్ అడ్వాంటేజ్ ఆర్ డిసడ్వాంటేజ్ అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ పాపం మా బేబీ డిసైడ్ చేయదు మదరు పేరెంట్స్ డాక్టర్ వాళ్ళు డిసైడ్ చేస్తారు అంటే ప్రెగ్నెన్సీ దశలోనే ప్రెగ్నెన్సీ దశలో ప్రీ ప్రెగ్నెన్సీ దశ నుంచే చూడాలంటారు అంటే ప్రీ దశ అంటే మనకి యాంటీబయాటిక్స్ మదర్ కూడా వాడకూడదు ఎంత తక్కువ వాడితే అంత మంచిది బేబీకి సిక్స్ మంత్స్ దాకా అసలు యాంటీబయాటిక్ వాడకపోతే మంచిది ఇంకోటి ఫీడింగ్ కూడా మనం ఎంకరేజ్ చేయాలి ఊర్లలో చేసేవాళ్ళు ఇంతకుముందు ఇప్పుడు ఏదో సిటీస్లో అంతా ఫ్యాషన్ అయిపోయింది ఈ డబ్బా పాలిటం అని అవన్నీ పోవాలి సిక్స్ మంత్స్ దాకా కంపల్సరీ బేబీకి మదర్ మిల్క్ అయ్యే వాళ్ళు మదర్ మిల్క్లో కొన్ని సబ్స్టెన్సెస్ ఉన్నాయి స్పెషల్ సబ్స్టెన్స్ అంటే నేచర్ ఇచ్చింది ఈ సబ్స్టెన్సెస్ వల్ల మంచి బ్యాక్టీరియా గ్రోత్ వచ్చేస్తుంది బాడీ బ్రెస్ట్ మిల్క్ బెస్ట్ బ్రెస్ట్ మిల్క్ ఇస్ బెస్ట్ మిల్క్ అండ్ బ్రెస్ట్ మిల్క్ ఇస్ బెస్ట్ ఫర్ బ్యాక్టీరియా కరెక్ట్ బ్యాక్టీరియా అది ఇప్పుడు తెలిసిపోయింది క్లియర్గా సిక్స్ మంత్స్ ఉండాలి అదేవిధంగా చిల్డ్రన్కి ఎంత మరీ అవసరం అవుతాయి తప్ప యాంటీబయాటిక్స్ అయిపోతుంది యాంటీబయాటిక్స్ మనం ఇచ్చేసాం అనుకోండి బ్యాగ్స్లో ఇచ్చే యాంటీబయాటిక్స్ అంత ముందు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అవి ఉండేవి ఇప్పుడు మెడికల్ షాప్ తీసుకోవడం అది కరెక్ట్ కాదు దానికి యాంటీబయాటిక్స్ ఇవ్వకూడదు థర్డ్ థింగ్ ఏమంటే అది ఫార్జ్ పాసిబుల్ నార్మల్ డెలివరీ ఎంకరేజ్ చేయాలి సిజేరియన్ డెలివరీ అవునా సార్ అండ్ అంత డిఫరెన్స్ ఉందా డిఫరెన్స్ ఉందా సిజేరియన్ ఇప్పుడు హాంకాంగ్ లో ఒక మంచి ఇచ్చేసారు ఇప్పుడు ఏం చేస్తారంటే అక్కడ సిజేరియన్ డెలివరీ ఎక్కువ అవుతున్నాయని మదర్కి ఆ సిజేరియన్ డెలివరీ టైంలో స్టూల్ ఉంటుంది అది తీసి పక్కకు లో పెట్టి బేబీ డెలివరీ సిజేరియన్ అయినా కూడా బేబీ డెలివరీ అయిన తర్వాత ఆ స్టూల్ స్పీడ్ చేస్తున్నారు బేబీకి అవును సో దట్లీస్ట్ కొంతవరకు నార్మల్ బ్యాక్టీరియా రావడానికి అంత ఇంపార్టెన్స్ సో ఇప్పుడు ఇప్పుడున్న వాతావరణంలో మీరు చెప్పినట్టుగా అంటే మనిషి పుట్టినప్పుడు నుంచే పుట్టబోయే దశ నుంచే వెళ్ళిపోయేంత వరకు బ్యాక్టీరియా మేనేజ్మెంటే అప్పుడే ఎందుకు చెప్తున్నాం ఇంపార్టెంట్ అందరూ ఏమంటారు చూసుకుంటాం మనం పెద్ద అదిగా పుట్టినప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది బ్యాక్టీరియా మేనేజ్ పుట్టినప్పుడే ఈ మూడు ప్రికాషన్స్ ఫాలో నార్మల్ డెలివరీ బ్రెస్ట్ ఫీడింగ్ అదే విధంగా నో యాంటీబయాటిక్స్ చిల్డ్రన్ లో సిక్స్ మంత్స్ దాకా చాలా స్ట్రిక్ట్ ఫాలో అయ్యి అనుకోండి స్టార్ట్ విత్ అడ్వాంటేజ్ ఇప్పుడు మనం ఇప్పుడు ఇప్పుడు న్యూ దాటిన తర్వాత కొన్ని మార్పులు అప్పుడు నెక్స్ట్ ఏమంటే నెక్స్ట్ ఎలాగ డెవలప్ చేయాలని ఫస్ట్ ఫుడ్ చిల్డ్రన్ నుంచి స్టార్ట్ అవుతుంది చిల్డ్రన్ నుంచి కొన్ని టైప్ ఆఫ్ ఇప్పుడు ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్ దాని తర్వాత ఎక్కువ న్యాచురల్ ఫుడ్స్ అంటే మన ఆర్గానిక్ ఫుడ్ అటువంటి న్యాచురల్ ఫుడ్స్ ఎక్కువ వెజిటబుల్స్ ఇటువంటివన్నీ మంచివి కానీ అన్ఫార్చునేట్లీ ఒక రాంగ్ థింగ్ ఏమవుతుందంటే ఫాస్ట్ ఫుడ్ చిల్డ్రన్ స్కూల్కి వెళ్ళగానే పక్కనే ఫాస్ట్ ఫుడ్ షాప్ ఉంటుంది ఫాస్ట్ ఫుడ్స్ ఈ బర్గర్స్ చిప్స్ ఇటువంటివన్నీ నూడిల్స్ నూడిల్స్ ఇవన్నీ కూడా బ్యాడ్ బ్యాక్టీరియా కాదు అసలు మనం నెక్స్ట్ స్టెప్ చిల్డ్రన్లో ఏం చేయాలంటే హెల్తీ ఫుడ్ హ్యాబిట్స్ చాలా స్ట్రాంగ్గా పెట్టాలి ఇంకోటి వర్స్ట్ ఏమంటే ఈ సోడా డ్రింక్స్ ఫ్రక్టోస్ ఉంటుంది అంటూ ఈ కాన్సిరప్ ఉంటుంది ఈ సోడాస్లో చాలా రాంగ్ బ్యాక్టీరియా వచ్చేస్తాయి కూల్ డ్రింక్స్ కూల్ డ్రింక్స్ కూల్ డ్రింక్స్ అస్సలు తీసుకోవద్దు కూల్ డ్రింక్స్ ఈవెన్ ఫ్రూట్ జ్యూస్ కూడా ఐ డోంట్ అడ్వైజ్ ఫ్రూట్స్ మంచిది ఎందుకంటే ఫైబర్ ఉంటుంది ఫ్రూట్ జ్యూస్లో ఏ ఉంటుంది ఫైవ్ ఒకటి ఫ్రక్టోస్ ఉంటుంది ఫ్రక్టోస్ అనే సబ్స్టెన్స్ గ్లూకోజ్ కన్నా కూడా డేంజరస్ అసలు దానికే కూల్ డ్రింక్స్ ఫ్రూట్ జ్యూసెస్ తాగకూడదు అందరు మిస్టేక్ అంటే కూల్ డ్రింక్స్ తాగడం లేదు ఫ్రూట్ జ్యూస్ తాగడం ఫ్రూట్ జ్యూస్ తాగలేదు ఫ్రూట్ తినచ్చు కదా అవును ఫ్రూట్లో ఫైబర్ డైరెక్ట్గా నాచురల్ అది మీకు ఫ్రూట్ జ్యూస్లో ఫ్రాక్టోస్ వచ్చి బాడీకి మంచిది కాదు ఫ్రాక్టోస్ సో అది వీ షుడ్ అవాయిడ్ కంప్లీట్లీ సో చిల్డ్రన్ నెక్స్ట్ స్టెప్ బేబీ నుంచి చిల్డ్రన్ చిల్డ్రన్ చిల్డ్రన్లో ఏమంటే వీ షుడ్ అడ్వైజ్ దేమ్ హెల్తీ ఫుడ్స్ ఈ మిడ్ డే మీల్స్ కూడా స్కూల్లో పెడతారు అవి కూడా ఒకటేమంటే ఈ ఫాస్ట్ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి సెకండ్ హైజీన్ ఇంపార్టెంట్ ఇప్పుడు ఏమంటే ఈ మిడ్ డే మీల్స్ కుకింగ్లో మనం చూస్తుంటాం చాలా బ్యాడ్ హైజీన్ వల్ల బ్యాడ్ బ్యాక్టీరియా వస్తుంది అది కూడా కొంచెం కంట్రోల్ చేయాలి ఫైబర్ అది కంట్రోల్ చేయాలి చాలా ఇంపార్టెంట్ సో దీస్ ఆర్ ఆల్ వెరీ ఇంపార్టెంట్ చిల్డ్రన్ లెవెల్ ఇంకోటి చిల్డ్రన్లో ఫిజికల్ యాక్టివిటీ బాగుంటే మంచి బ్యాక్టీరియా వస్తున్నాయని అది కూడా తెలిసిపోయింది సెల్ అటాచ్ అయిపోతున్నారు అంతే అది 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 తప్పదు సో చిల్డ్రన్లో ఫిజికల్ యాక్టివిటీ వల్ల కూడా బ్యాక్టీరియా చేంజ్ అవుతున్నాను సో విఆర్ ఎంకరేజ్ స్పోర్ట్స్ ఫిజికల్ యాక్టివిటీ సో మంచి న్యూట్రిషను హైజీనిక్ న్యూట్రిషను ఆర్గానిక్ ఫుడ్ అదేవిధంగా ఫిజికల్ యాక్టివిటీ అవాయిడ్ జ్యూసెస్ ఫ్రూట్ జ్యూసెస్ కానీ సోడాస్ కానీ అవాయిడ్ హైజీనిక్ ఫుడ్ అవాయిడ్ ఫాస్ట్ ఫుడ్స్ సింపుల్ అంటే చిన్నపిల్లలు టీనేజర్సు అడవల్సన్స్ తర్వాత అలా ఏజ్ పెరుగుతూ నెక్స్ట్ ఏజ్ ఏజ్ ఇప్పుడు ఏమంటే ఇంకోటి బ్యాక్టీరియా మేము ఏం చూసామంటే చిన్నప్పుడు మార్పులు చేయటం సులభం పెద్ద అయిన తర్వాత కష్టం అంత ఈజీ కాదు చాలా ఎఫర్ట్ పెట్టాలి అయిన తర్వాత చేంజ్ చేయాలి ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫుడ్ మెడిసిన్ కూడా ఉంటున్నారు దానికే మేము చాలా రిసెర్చ్ చేశాను మెయింటెన్ అయిన ఫుడ్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని టైప్స్ ఆఫ్ ఫుడ్ ఈ కోకోనట్ వాటర్ అనుకోండి రెండు గ్లాసులు కోకోనట్ వాటర్ తాగితే మనకి మంచి బ్యాక్టీరియా ఉంటుంది అదేవిధంగా బ్లాక్ కాఫీ అసలు మిల్క్ అనేది తీసుకు మిల్క్ అనేది రాంగ్ కాన్సెప్ట్ పెరుగు మంచిది పెరుగు మంచిది కానీ పాలు మంచిది ప్రోబయోటిక్ అంటుంది కదా పెరుగులో ప్రోబయోటిక్స్ ఉంటాయి ప్రోబయోటిక్స్ జనరల్ పాలు మంచిది కాదు ఎందుకంటే మనం వేరే స్పీసీస్ పాలు తాగుతున్నాం మదర్ మిల్క్ మంచిది బేబీకి అవును సిక్స్ మంత్స్ అయిన తర్వాత వేరే స్పీసీస్ పాలు మంచిది కాదు ఎందుకంటే పాలు ఒక స్పీసీస్లో పాలు ఇది మెంట్ ఓన్లీ ఫర్ దట్ స్పీసీస్ ఇప్పుడు ఆవు పాలు అనుకోండి ఆవు అంటే దూరం మంచిది అది గ్రోత్కి మంచిది చాలా ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ అవుతుంది ేబీ కాఫీ దానికి కాఫీ మంచిది కానీ కావు వేరే మనం తాగటం మంచిది అంటే మన వాళ్ళు ఆయుర్వేదం కూడా మనం సెకండ్ మాట్లాడుకుంటే వాళ్ళు ఏమంటారంటే ఆవు నెయ్యి ఆవు పాలు ఆవు ద్వారా వచ్చేదంతా కూడా మనకు మంచిది బ్రెయిన్ ఆవు పాలు కాదు ఆవు పావు గీ పరాలేదు కానీ ఆవు పాలు మనకి ఫామ్ లో అటువంటి లో మంచిగా యాక్చువల్ మిల్క్ తీసుకుంటే దట్ ఆవు పాలు మెన్ ఓన్లీ ఫోర్ కాఫ్ అంటే వాళ్ళ పిల్లలకి అంతే మనం వేరే స్పీసీస్ పాలు దాటం కరెక్ట్ కాదు అది నేచర్ అది అంటే ఎవరు మనుషులు వాళ్ళు తీసుకుంటే మనుషులంటే అంతే ఎగ్జాక్ట్ సేమ్ స్పీసీస్ దేచురల్ నేచర్ మనం నేచర్ కి వ్యతిరేకంగా బ్రెయిన్ అని కాదు అంటే కొంతవరకు ఇంత ముందు నెయ్యి తీసుకోవటం మంచిది కాదు అంటే ఇప్పుడు కొంతవరకు లిమిటెడ్ క్వాంటిటీస్ లో పర్వాలేదు నేను వచ్చింది అంతే కానీ మంచిదని కాదు ఎక్కువ తీసుకోవడం మంచిది అలా కాదు ఇందులో ఈ జర్నీలో అవాయిడ్ వైట్స్ అనేది ఒక పెద్ద ప్రచారం జరుగుతుంది కదా సార్ అది అవాయిడ్ ఏదంటారు అవాయిడ్ వైట్స్ వైట్స్ అంటే ఇతి అన్నము వైట్ అనేది జనరల్ టెమ్నాలజీ కానీ జనరల్గా దోస్ కార్బో అంటే ఇప్పుడు మనం కార్బోహైడ్రేట్ ఫుడ్లో కార్బోహైడ్రేట్స్ ప్రోటీన్ ఫ్యాట్ ఫ్యాట్లో శాచురేటెడ్ ఫ్యాట్ అన్సాచురేటెడ్ ఫ్యాట్ అన్సాచురేటెడ్ ఫ్యాట్ ఎగ్జాంపుల్ ఏమంటే ఆలివ్ ఆయిల్ వెస్టర్న్ కంట్రీస్లో ఆయిల్ ఆయిల్ ఎక్కువ తింటాం మనం ఆలివ్ ఆయిల్ తో కుక్ చేయలేం ఆలివ్ ఆయిల్ కుక్ చేస్తే అది చెడిపోతుంది దానికి రైస్ బ్రాన్ ఆయిల్ అని ఉంది రైస్ బ్రాన్ ఆయిల్ ఈజ్ ఈక్వల్ టు ఆలివ్ ఆయిన్ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్ ఎక్కువ ఉంది ఫ్యాటీ యాసిడ్స్ ఆర్ హైడ్రోజనేటెడ్ ఫ్యాట్స్ ఏమంటే వనస్పతి కొంతవరకు గీ అవి అవి మంచిది కాదు కొంతవరకు మన కౌ గీ అంటే ఆవుది గీ కొంతవరకు పరాలేదు ఎక్కువ మంచిది కాదు కదా అంటున్నా అది అది ఫ్యాట్స్ పార్ట్ సో ఎక్కువ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అవి మంచిది హైడ్రోజనేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ వన వనస్పతి లాంటిది అవి తీసుకు మంచిది కాదు నా సెకండ్ ఏమంటే కమింగ్ టు కార్బోహైడ్రేట్స్ కార్బోహైడ్రేట్స్లో సింపుల్ కార్బోహైడ్రేట్స్ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి సింపుల్ కార్బోహైడ్రేట్స్ అంటే ఏమి రైస్ ఇటువంటివి ఏమంటే సింపుల్ దీంట్లో ఎక్కువ ఫైబర్ ఉండదు మనం తింటే గ్లూకోజ్ ఇమీడియట్గా బాడీలో అబ్జర్వ్ అయిపోయి మంచిది కాదు లోపల బ్యాక్టీరియా కూడా అవి అవి కూడా లేజీ అయిపోతాయి ఎక్కువ పని లేదు దానికి రైస్ ఇచ్చామనుకోండి గ్లూకోజ్ తీసి బాడీకి పంపించేది వేరే సేమ్ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ మిల్లెట్స్ అవుతాయి ఎగ్జాంపుల్ మిల్లెట్స్ అనుకోండి దాంట్లో చాలా ఫైబర్ ఉంటుంది గ్లూకోజ్ ఆ ఫైబర్ మధ్యలో ఉంటుంది దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేయాలంటే అంత ఈజీ కాదు బ్యాక్టీరియా కూడా కొంచెం పని చేయాలి దానికి అంటే ఒకప్పుడు మనం రాగులు కొర రాగులు మంచిది ఈ స్వర్గము అవన్నీ కూడా అంటే మిలెట్స్ మిలెట్స్ ఆర్ వెరీ గుడ్ ఇవి మనం రియలైజింగ్ ఎక్కువ మిలెట్స్ తింటే మంచిది అది సో దీస్ కార్బోహైడ్రేట్స్ లో మిలెట్స్ ఎక్కువ కాన్సెప్ట్ చేసేసి పాలిష్డ్ ఎస్పెషల్లీ పాలిష్ రైస్ అవాయిడ్ చేయాలి అన్నము మామూలుగా అన్నం తింటే ఈజీ డైజెస్టివ్ మనకి ఈజీ ఈజీ డైజెషన్ మనకి మంచిది కాదు మనకి ఈజీ డైజెషన్ అంటే పేషెంట్స్కి బాగా వీక్ ఉన్న వాళ్ళకి అవసరం కానీ మనకి నార్మల్ ఇంబెల్ కాంప్లెక్స్ డైజెషన్ మంచిది ఎందుకంటే కాంప్లెక్స్ డైజెషన్లో ఫైబర్ దీన్ని గ్లైసిమింగ్ ఇండెక్స్ అంటారు ఒక టర్మినాలజీ పబ్లిక్ కూడా తెలియాలి గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే ఏమంటే మన ఆహారం తిన్నామంటే మన బ్లడ్ షుగర్ లెవెల్ ఎంత ఇంక్రీజ్ అవుతుంది సో గ్లైసిమిక్ ఇండెక్స్ ఒక ఫుడ్ ఎక్కువ ఉంది అంటే డైజెషన్ కావచ్చు కానీ ఆ గ్లైసిమిక్ ఇండెక్ ఎక్కువ కావటం వల్ల గ్లూకోజ్ ఎక్కువే మంచిది కాదు బాడీకి సో రైస్కి షుగర్కి షుగర్కి మాక్సిమం గ్లైసిమిక్ ఇండక్స్ ఎందుకంటే గ్లూకోజ్ షుగర్ తినడానికి ఇమ్యూనిటీ గ్లూకోజ్ ఎక్కువ అవుతుంది రైస్ తినడానికి కొంతవరకు అవుతుంది కానీ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ మిలెట్స్ అయితే తిన గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ కొన్ని ఉన్నాయి బీన్స్ అవును మన చిక్కుడుకాయ ఇది కిడ్నీ బీన్స్ అంటారు అవి అవును అవన్నీ రాజ్మా ఇవన్నీ గ్లైసిమిడియస్ తక్కువ అవి కూడా కార్బోహైడ్రేట్స్ గ్లైసిమిన్నస్ తక్కువ అంటే అవి తింటే దాంట్లో ఫైబర్ నుంచి గ్లూకోజ్ బయటికి లాగాల బ్యాక్టీరియా పనిచేయాలి అన్నీ చేసి స్లోగా గ్లూకోజ్ ఇంక్రీజ్ అవుతుంది సో దట్ ఈస్ నాట్ అది మంచిది మంచిది సో ఇది కార్బోహైడ్రేట్స్ కార్బోహైడ్రేట్స్ సో అరుగుదల రైస్ తింటే మంచిది అరగటం అనేది మంచిది కాదు తొందరగా అరగకూడదు డీలే కాదు థర్డ్ ఆస్పెక్ట్ ప్రోటీన్ ప్రోటీన్లో మనకి యానిమల్ ప్రోటీన్ వెజిటేబుల్ ప్రోటీన్ వెజిటేబుల్ ప్రోటీన్ అంటే ఈ స్ప్రౌట్స్ దాల్సు ఇవన్నీ వెజిటబుల్ ప్రోటీన్ యానిమల్ ప్రోటీన్లో కొన్ని మంచి ఉంది చెడు ఉంది యానిమల్ ప్రోటీన్ హై క్వాలిటీ ప్రోటీన్ ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్స్ అనుకోండి మంచిది యానిమల్ ప్రోటీన్ అదేవిధంగా కొంతవరకు ఫిష్ మంచి ప్రోటీన్ అంటే దాంట్లో ఎక్కువ ఫ్యాట్ లేదు కానీ ఇప్పుడు రెడ్ మీట్ అనుకోండి దాంట్లో సాచురేటెడ్ ఫ్యాట్ ఎక్కువ అది మంచిది కాదు అసలు రెడ్ మీట్ అనేది తినకూడదు అసలు ఈ రెడ్ మీట్ వల్ల మనకి బాడీ హామ్ కాకుండా ఈ బాడీలో క్యాన్సర్స్ రావటము కోలన్ క్యాన్సర్స్ వెస్టర్న్ కంట్రీలో చాలా ఎక్కువ పాలిప్స్ రెడ్ మీట్ వల్ల సో రెడ్ మీట్ కంప్లీట్ అవాయిడ్ చేస్తేనే బెటర్ సో ఇవి కొన్ని జనరల్ ప్రిన్సిపల్స్ మాట దీంట్లో స్పెసిఫిక్గా మేము ఈచ్ పేషెంట్కి అడ్వైస్ చేస్తుంటాం ఎందుకంటే ఇవి ఇంపార్టెన్స్ ఎందుకు వచ్చింది దాటికంటే మన ప్రపంచంలో ఫైవ్ బ్లూ జోన్స్ అని ఉన్నాయి బ్లూ జోన్స్ అంటారు బ్లూ జోన్స్ ఈ ఫైవ్ బ్లూ జోన్స్లో ఫర్ ఎగ్జాంపుల్ సార్డినియా అని ఇటలీలో ఉంది అదేవిధంగా లైమలో ఉండని చిన్న చిన్న అంటే ఒక్క అని జపాన్లో ఉంది ఈ ఫైవ్ బ్లూ జోన్స్లో ఏమంటే పీపుల్ ఆర్ లివింగ్ ఫర్ వెరీ లాంగ్ పీరియడ్ ఈ బ్లూ జోన్స్ అవి బ్లూ జోన్స్ అంటారు అంటే కొన్ని వరల్డ్లో ఫైవ్ బ్లూ జోన్స్లో పీపుల్ ఆర్ లివింగ్ మెయిన్లీ హండ్రెడ్ ఇయర్స్ దాకా అందరు అక్కడ హండ్రెడ్ ఇయర్స్ పడుకుతారు లాంగ్విటీ లాంగ్ ఒకటి హెల్తీగా ఉన్నారు అందరు డయాబెటీస్ తక్కువ హైపర్ టెన్షన్ హార్ట్ డిజీజ్ ఎందుకు అని చాలామంది దీన్ని రీసెర్చ్ చేసి చూస్తే మెయిన్గా వాళ్ళు టూ డైట్ హ్యాబిట్స్ సెకండ్ ఫిజికల్ యాక్టివిటీ దే ఆల్ వెరీ యాక్టివ్ ఫిజికలీ హండ్రెడ్ ఇయర్స్ అయినా కూడా వాక్స్కి వెళ్తుంటే రిచ్ చేస్తారు గార్డెనింగ్ చేస్తారు సైకిల్ సైకిల్పోతున్నారు వెళ్ళిపోతారు మెంటలీ బాగా యాక్టివ్ ఉంటారు డైట్ ఈ డైట్ అది మెయింటెనెన్ అండ్ డైట్ అని ఎక్కువ తింటారు మెయింటెనెన్ అండ్ ఆలివ్ ఆయిల్ నట్స్ వెజిటబుల్స్ ఫ్రెష్ ఫ్రూట్స్ ఫిష్ ఫుడ్ అండ్ యాక్టివిటీస్ ఫుడ్ ఈ ఇటువంటి ఫుడ్ లై అంటే మన బాడీకి ఎక్కువ స్ట్రెయిన్ లేకుండా మంచి ఫుడ్ ఈ ఇవి మేము యాక్చువల్లీ మా దాంట్లో రీసెర్చ్ చేసి ఇటువంటి ఫుడ్ ఆలివ్ ఆయిల్ మనం తినలేము దెన్ విఆర్ కన్వర్టెడ్ ఇటు ఇండో మెటిరేనియన్ మా వెబ్సైట్లో దొరుకుతుంది మీకు ఫోర్ హండ్రెడ్ రెసిపీస్ ఉన్నాయి అంటే మెటిరేనియన్ దోశ ఎలా చేయాలా మెడిటరేనియన్ ఇడ్లీ ఎలా ఉంటుంది వేరే ఉంటుంది మన దాంట్లో మన ఇడ్లీ అనుకోండి రిఫైన్డ్ కార్బోహైడ్రేట్ అది తింటే గ్లూకోజ్ తక్కువ ఇంక్రీజ్ మంచిదిగా మెయిటిరేట్ ఇడ్లీ తింటే అలా కాదు స్లోగా డైజెస్ట్ అయ్యి బాడీకి మంచిది సో ఏమంటే అంటే మామూలుగా అందరికీ ఏంటంటే తొందరగా అరిగేది మంచి ఫుడ్ అని చాలా తర్వాత మన బాడీ చాలా బాగా పనిచేస్తుంది అని ఫీలింగ్ ఉంటారు తప్ప అదే నైన్టీ అసలు అరుగుదల స్లోగా అరిగేది మంచిది బాడీ టు వర్క్ ఫర్ డైజెషన్ బాడీలో స్లోగా గ్లూకోస్ రావాలా పేషెంట్స్కే మనకి వాంట్ క్విక్ డైజెషన్ అంటుంది మన నార్మల్ పీపుల్కి అది మంచిది కాదు సార్ ఈ ప్రోటీన్ గురించి మీరు చెప్పారు కదా ఫిష్ ఎగ్స్ ఇవి చెప్పారు అదంతా నాన్ వెజ్ వెజిటేరియన్ వాళ్ళకి ఎక్కడ వెజిటేరియన్ ప్రోటీన్స్ చాలా అసలు వెజిటేరియన్ ప్రోటీన్ మంచి ప్రోటీను దాల్ స్ప్రౌట్స్ ఆల్ లెంటిల్స్లో ప్రోటీన్స్ ఉంటాయి బీన్స్ ఇటువంటి దాంట్లో కూడా పెసర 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 మంచిది ఇప్పుడు దోశ తిని దోశ బదులు పెసరట్టు తినండి మంచిది మన పెసరట్టు మంచిది చాలా మీరు ఒక రెండు రోజులు దోశలు ఇడ్లీలు ఆపేసి పెసరట్టు తినండి మంచిది చాలా పెసరట్టు మన ట్రెడిషనల్గా ఇవ్వండి పెసరట్టు కోకోనట్ చట్నీ సాంబారు అల్లం పచ్చి ఇవన్నీ మంచి అసలు హెల్తీ అలా తిన్నాం అనుకోండి మనకి మంచి హెల్త్ మంచిది సో ఈ వెస్టర్న్ బ్రేక్ఫాస్ట్ టోస్ట్ బటర్ ఎగ్ అన్న బదులు ఇవి మంచి మాట అంటే మామూలుగా ఈ ప్రపంచం పెద్దది ఒక్కొక్క ప్రాంతంలో ఒక రకమైన శీత అంటే చలివి శీత పరిస్థితులు ఒక్కొక్క ప్రాంతాన్ని ఒక్కో రకంగా ఉంటాయి జీన్స్ ఒక్కో రకంగా ఉంటాయి దీన్ని స్టడీ చేసి కొన్ని వందల వేల సంవత్సరాల క్రితమే ఆయా ప్రాంతాలకి ఈ ఆహారాన్ని మన వాళ్ళు డిసైడ్ చేశారు వందల ఏళ్ళ నుంచి మనం అవే ఫాలో అవుతున్నాము కదా ఇప్పుడు ఇది మారుతుంది మారడం లేదు ఏమంటే మనం ఏ లోకల్ ఏ ప్రాంతంలో ఉన్నామంటే ఆ ప్రాంతము భోజనం ఫుడ్స్ అడాప్ట్ చేయడం మంచిది అవును మీరు చెప్పాను కానీ ఫర్ ఎగ్జాంపుల్ పెసరట్టు మన దాంట్లో అలాగా చాలా చిక్కుడుకాయతో చేస్తారు లాల్తో చేస్తారు సాంబారు ఇటువంటివన్నీ హెల్తీ ఫుడ్స్ ఇవి మనము అడా అదే కంటిన్యూ చేయాలి బట్ ఏమంటే కొత్తగా వెస్టర్నైజ్ ఫుడ్స్ ఇప్పుడు ఇడ్లీ కూడా మనకి వేరే టైప్స్ చేయచ్చు పురాణాలు వేరే మామూలుగా ప్యూర్ ఇడ్లీ వచ్చిందనుకోండి కంప్లీట్ డైజెస్టెడ్ అవన్నీ మోడర్న్ ఇది అది ఆవిరి కూడా మనం ఆవిరి కూడా అనేవాళ్ళము అలాగే ఇప్పుడు మనము ఆపం తీసుకోండి ఆపం కూడా బాగా స్టీమ్డ్ అది ఇది అది తింటారు మందేరు కూడా సో ఇటువంటివన్నీ ఒరిజినల్ డైట్స్ అన్ని మనం ఫాలో అయ్యి ఈ కొత్త అడిషన్స్ వచ్చాయి చూడండి అవి మంచిది కాదు